స్వరాన్ని తీసుకుని ఇంద్ర ఆఫీస్కి వస్తాడు. ఆఫీస్కి రాగానే అక్కడ ఉన్న అహల్య అయితే, రండి స్వర గారు, మీరు ఇంద్ర గారిని పెళ్లి చేసుకున్నారు కదా, ఇదిగోండి ఈ కేక్ కట్ చేసి ఎక్కడి నుండే మీ రొమాన్స్ని స్టార్ట్ చేయండి అని చెప్పి అహల్య అంటుంది. ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ కేక్ని విసిరేస్తూ ఉంటుంది. ఇక ఆ కేక్ని విసిరేయగానే అది చూసి ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అహల్య అయితే, ఏంటి స్వర గారు మీ రొమాన్స్ని స్టార్ట్ చేయండి అంటే మీకు కోపం వచ్చిందా? వస్తుంది, ఎందుకు రాదు, ఎందుకంటే మీరు రొమాన్స్ చేసే కదా ఇంద్ర గారిని పడేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే, స్టాప్ it Ahalya, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్తావా లేదా, గెట్ అవుట్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అహల్య అయితే చాలా సీరియస్గా ఏడ్చుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక స్వర అయితే ఇవంతా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి చాలా సీరియస్ అవుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆఫీస్ స్టాఫ్ ఇలా అంటూ ఉంటారు, ఏంటి స్వర గారు, ఏంటి మీరు ఇంద్ర గారు ఇదంతా కావాలని చేశారని కోపడుతున్నారు కదా, ఇంద్ర గారు మీ పట్ల ఎలాంటి తప్పు చేయలేదు, ఇంద్ర గారు మిమ్మల్ని సేవ్ చేశారు, దానికి మీరు ఇంద్ర గారిని మెచ్చుకోవాలి, అలాంటిది పోయి మళ్ళీ ఇలాంటి మాటలు అంటారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అవును స్వర గారు, ఆ పెళ్లిలో మీ తమ్ముడు సొంత తమ్ముడే మిమ్మల్ని అపార్థం చేసుకొని అన్నన్ని మాటలు అన్నాడు. ఇంద్ర గారి చెల్లి గారు కూడా మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నారు. ఆ మాటలన్నీ భరించలేక ఇంద్ర గారు మీ మెడలో తాళి కట్టారు, అందులో ఎలాంటి తప్పు లేదు, కానీ మీ అర్హత లేకుండా మీ మెడలో తాళి కట్టడం తప్పే కాదనను, కానీ ఇంద్ర గారు చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు, మీకోసం ఆలోచించి మీకోసం ఈ డెసిషన్ తీసుకున్నారు. అలాంటిది ఇంద్ర గారి మీద ఇప్పుడు మీరు ఇంత కోపంగా ఉంటారని మేము అస్సలు అనుకోలేదు స్వర గారు. అయినా మీరు మిమ్మల్ని సేవ్ చేయడానికి ఇంద్ర గారు ఇదంతా చేశారు కదా, అయినా సరే మీరు ఇంద్ర గారిదే తప్పు అన్నట్లుగా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంద్ర అయితే ఏమనుకున్నా మౌనంగా ఉంటాడు. If you like this video, please subscribe our channel.